డిస్కౌంట్లు, ఆఫర్లు పేరుతో వచ్చే ఫోన్ కాల్స్ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని బుధవారం కృష్ణలంక సీఐ దుర్గారావు హెచ్చరించారు. ఇటీవల సైబర్ నేరగాళ్లు అనేక రకాల మోసాలతో ప్రజలను మభ్యపెడుతున్నారన్నారు. న్యూ ఇయర్, సంక్రాంతి పేరుతో వచ్చే డిస్కౌంట్ ఆఫర్లకు ప్రజలు తిరస్కరించాలి అని అన్నారు. లేనిచో మీ బ్యాంక్ అకౌంట్లు ఖాళీ అవుతాయని అన్నారు. ఇటువంటి కాల్స్ వస్తే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలి అని కోరారు.
వర్షన్. ఇంకోటి ఏంటంటే, మా దగ్గరకు వచ్చే కంప్లైంట్లో ఫేస్బుక్లో సైకిల్ కానీ, ఏదో కారు కానీ, ఏదైనా ఐటమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10,000 ఐటమ్ ఉంది, 60% అంటే పూర్తిగా తక్కువ 10%కి ఇస్తామంటే ఎవరు, 10 శాతానికి ఇచ్చేస్తున్నామంటే ఎవరు నమ్మరని చెప్పి వాళ్ళు కూడా తెలివిగా 70%, 60% ఆఫర్లో ఉందని, టైం కొద్దిగా ఉంది, తక్కువ క్వాంటిటీలో ఉన్నాయని పెడతారు. పెట్టినప్పుడు ఆ తక్కువ క్వాంటిటీలో ఉన్నాయని పెట్టినప్పుడు వాటి కోసం మీరు ఎగబడి ఆ డబ్బులు కనుక వేస్తే ఆ ఐటము రాదు, ఆ వ్యక్తి కూడా రెస్పాండ్ కాడు. అవి ఫేక్ అన్నమాట. ఫేక్ యాడ్స్. ఫేక్ యాడ్స్ని కూడా చూసి మోసపోకూడదు. మంది అయితే ఆన్లైన్లో మోసాలు పోయి అతి తక్కువ మంది అనుకోండి, మానసిక బలత్వం లేకపోవడం వల్ల ఏదో అయిపోద్దని భయపడి వాళ్ళు ప్రాణం మీద తెచ్చుకోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ సుఖంగా ఉండాలి. నేను చేసిన ఈ వీడియో మీకోసం పోలీస్ తరఫున నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరందరూ సేఫ్గా ఉండాలి, మీ డబ్బులు సేఫ్గా ఉండాలి, మీరు సుఖంగా ఉండాలి.